Jagan ప్రభుత్వం pattiseema ను నీరుగార్చిందంటూ విమర్శించారు ఏపీ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు. ఎన్టీఆర్ జిల్లాలోని ఇబ్రహీంపట్నం దగ్గర కృష్ణాలో గోదావరి కలిసే సంగమ ప్రాంతంలో జలాలకు హారతి ఇచ్చారు. ఇక కృష్ణా డెల్టాను సస్యశ్యామలం చేయాలి అనే ఆలోచనతోనే రెండు వేల పద్నాలుగులో ఈ ప్రాజెక్టుకు చంద్రబాబు చొరవ తీసుకున్నారంటూ గుర్తు చేశారు మంత్రి నిమ్మల. ఇక ఈ ప్రాజెక్టు విషయంలో గత ప్రభుత్వం అనుసరించిన విధానాన్ని ఇతర టీడీపీ నేతలు సైతం తప్పుబట్టారు.
సార్ ఏంటి సార్? సార్ వేసేయండి సార్. ఫోన్ తీయన్నా,
ఇలా పుచ్చుకో ఒకసారి, ఇలా పుచ్చుకో.
కరెక్ట్ టైంలో పెడతావు ఫోను.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి.
ఉపయోగపడేటువంటి విధంగా మన పనితీరు ఉండాలి తప్ప ప్రజల్ని ఇట్లా భక్షించేటువంటి విధంగా పరిపాలన ఉండకూడదు. అందుకే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు తన ముందు చూపుతో, దూరదృష్టితో ఇటువంటి ఏదైతే pattiseema లాంటివి, పురుషోత్తం లాంటివి ఎత్తుపోతలు తీసుకున్నారు కాబట్టి ఈ రోజు ఏదైతే ఈ యొక్క డెల్టా స్థిరీకరణతో పాటు పోలవరం పూర్తయ్యేంత వరకు కూడా కనీసం ఈ యొక్క గోదావరి జలాల్ని మరి వేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా వినియోగించేటువంటి పరిస్థితికి తీసుకెళ్తున్నామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఈ యొక్క గోదావరి వరద నీరు ఏదైతే ఉందో ఇప్పుడు మన కృష్ణాలో ఎయిట్ పాయింట్ సిక్స్ లెవెల్ కి ఈ రోజు ఉండడం జరిగింది.
నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నదుల అనుసంధానం ఏదైతే గోదావరి తల్లి నీళ్లు మూడు వేల టీఎంసీలు సముద్రంలో పోతున్నాయని మార్చి రెండు వేల పదిహేను తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం జరిగిన రోజు అది. ఆ పుణ్యదినాన రెండు వేల పదిహేను మార్చి ఇరవై తొమ్మిదిన చంద్రబాబు నాయుడు గారు దీన్ని శంకుస్థాపన చేశారు. సెప్టెంబర్ పదిహేనున ఐదు నెలలు తిరగకుండా, ఆరు నెలలు పూర్తి అవ్వకుండా పవిత్ర సంగమం అని నామధేయం చేసి ఈ ప్రాంతానికి ఇవన్నీ కూడా చిట్టడవులు ఉన్నాయి, వీళ్ళందరూ కూడా తెలుసు. దీన్నంతా కూడా పవిత్ర స్థలంగా తీర్చిదిద్ది దీనికి పవిత్ర సంగమం అనే నామకరణం చేసి గోదావరి తల్లి నీళ్ళనే ఇక్కడ కృష్ణమ్మలో కలిపితే చెంబుతో పోసామన్నారు, చెరువులో తెచ్చి పోసామన్నారు. ఇవాళ నాలుగు వందల టీఎంసీలు, ఇందాక రామానాయుడు గారు చెప్పినట్టుగా తెలుగుదేశం ప్రభుత్వంలో మూడు వందల టీఎంసీలు ఏదైతే పంపులు పీకుతానన్నాడే ఇప్పుడు పార్టీ పీక్కునే పరిస్థితి వచ్చింది జగన్ రెడ్డికి.
ఈ రోజు గోదావరి వాటర్ ఇక్కడ ఇక్కడ pattiseema ద్వారా ఇక్కడికి రావటం చూస్తేనే చాలా ఆనందంగా ఉంది. బట్ ఈ pattiseema ద్వారా నీళ్లు తీసుకొచ్చి ఆ, మాకు మాకు ఇప్పుడే దాహం తీరినట్టుంది. యాక్చువల్లీ చూస్తుంటేనే మాకు కొంచెం ఆ, గొంతు తడిసినట్టు అనే పరిస్థితిలో ఉన్నాం. ఆ, చ- ఈ- ఇది వాటర్ ఇస్తే అన్నందుకు, ఈ వాటర్ తీసుకొచ్చినందుకు మా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ముఖ్యంగా మన ఆ, మంత్రి మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారికి చాలా thanks చెబుతా ఉన్నాం. కొంచెం మా నీళ్లు దాహం త్వరలో తీరుతుంది.